తీసుకుంది. అంటే ఇటు జనసేన టీడీపీ పొత్తు వల్ల అనివార్యంగా రాయలసీమలో తీసుకోగలిగింది.
యా యా
అదే మిస్టేకా టీడీపీ చేసిన మిస్టేక్ అదే ఉంటుందా?
రాయలసీమలో అది ఎప్పుడు పెద్ద అవుట్ ఆఫ్ క్వశ్చనే. వీళ్ళకి రాయలసీమలో వస్తాయి అన్న దాంట్లో పెద్ద తేడా లేదు. ఉత్తరాంధ్రలో పోటీ జరుగుతుందన్న దాంట్లో కూడా పెద్ద తేడా లేదు. కొద్దిగా అడ్వాంటేజ్లు అటు ఇటు మారినా కానీ గోదావరి జిల్లాలో జనసేన కలిసినందువల్ల చాలా సిగ్నిఫికెంట్గా ఇది పూర్తిగా మారిపోతుంది అనుకున్నారు. కానీ వాళ్ళు చేసిన కొన్ని పొరపాట్ల వల్ల ఇప్పుడు ఈయనకంటే ఒకరికంటే ఒకరు పోటీ పడి సోషల్ ఇంజనీరింగ్లు చేయడం వల్ల వాళ్ళు ఆశించిన ఇంత రిజల్ట్ అక్కడ రాలేదు. సార్ కలెక్టర్గా పనిచేసిన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వచ్చేసరికి real political social battle Krishna Guntur జిల్లాలో, క్యాపిటల్ కూడా అక్కడే ఉంది. వాస్తవానికి చాలా పెద్ద పెద్ద తలకాయలు, మార్పులు చేర్పులు అన్నీ కూడా అక్కడ జరిగాయి. సో ఈ నాలుగు రీజన్లలో ఇది డిఫరెంట్గా పనిచేసింది. ఈ కూటమి కనుక తీసుకుంటే ఒకటి అన్యాచురల్ కూటమి మొదటిది. మొన్న ధర్మ పోరాటం చేసిన వాళ్ళతో అధర్మ మైత్రి అనుకునే ఒక అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే నానా తిట్టని డిక్షనరీలో లేనివన్నీ తెచ్చి తిట్టడం తప్పని కూడా నేను అంటలా, డెఫినెట్గా అది కరెక్టే.
రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు.
కానీ శాశ్వత సూత్రాలు అయితే కొన్ని ఉంటాయి. ఉదాహరణకు ఇప్పుడు తెలంగాణ ఉంది, మీరు కొన్ని శాశ్వత ఎవరున్నా కానీ అవి పాటించాలి
సిద్ధాంతాలనే గాలికి వదిలేస్తున్నారు, ఇక సూత్రాలను పట్టించుకున్న పాపం.
సార్. మీరు అయినా కానీ మీరు ఆ చర్చ మళ్ళీ వేరే చర్చ, కానీ కొన్ని బేసిక్ ప్రిమైజెస్ ఉంటాయి.
ఓకే రైట్,
ఇప్పుడు మోదీ గారు మూడోసారి గెలుస్తున్నారు అనుకోండి, సెక్యులరిజం ఈ చర్చలు వస్తాయి, అవి రేపటి నుంచి వస్తాయి ఎట్లాగో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మటుకు మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విశాఖ ఉక్కును తీసుకెళ్ళిపోతున్నారు. ప్లస్ బీజేపీ దక్షిణ భారతంలో కొన్ని సీట్లు, తెలంగాణలో అది ఒకటి అలా పెరిగినా బేసిక్గా ఇక్కడ వాళ్ళు అవి లేకపోవటం. సో ఇలాంటివన్నీ అక్కడ నెగిటివ్ ఫ్యాక్టర్స్. బీజేపీతో కలవటం, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ ఫలితాన్ని అంచనా వేశారు. పోస్ట్ పోల్ ప్రయోజనాల కోసమే ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. చాలామంది చెప్పిన మాట ఇది, ఆయన తక్కువ ఆయన కాదు. ఏది ఎటైనా పోస్ట్ పోల్లో ఎలా తట్టుకోవడం అంటే బీజేపీతో మంచిగా ఉంటే తనకు కేంద్రంలో కనీసం కొంత ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వెళ్ళారు. Pawan Kalyan is already in friendship with, కాబట్టి ఈ కోణంలో వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇంకోటి ముఖ్యంగా కనబడేది ఏంటంటే మీడియా, సోషల్ మీడియా పర్సెప్షన్ మీద టూ మచ్గా ఆధారపడిపోయి ఒక నేరేటివ్ బిల్డప్ చేసి ఈ నేరేటివ్ ప్రజల కోసం సృష్టించి దాన్ని మనమే నమ్మి దీన్ని అందరు నమ్ముతున్నారని భావించే ఒక లక్షణం. 39 40 ఓడిపోయినా 39 40 స్థానాలు వచ్చేవాళ్ళకి 39 వచ్చాయి. ఇప్పుడు ఎన్ని వచ్చాయి, ఎన్ని వస్తున్నాయి? బహుశా రావు, ఒకటి వస్తుందా, 1 or none అనే పరిస్థితి వచ్చింది.
ఆల్మోస్ట్ జీరో ఇచ్చారు, కొంతమంది 3-4 ఇచ్చారు.
కాబట్టి ఇప్పుడైతే సోషల్ మీడియాని మీరు గుర్తించారుగా, మరి ఎందుకు మార్పు రాలేదు? కాబట్టి రాజకీయ పార్టీలు చంద్రబాబు నాయుడుకు దాన్ని కనుక అప్లై చేస్తే ఈరోజు కలవటం, రేపు విడిపోవటం, ఏది పడితే అది మాట్లాడటం, వీటన్నిటి వల్ల ఆయన క్రెడిబిలిటీ గ్యాప్ ఒకటి వచ్చింది ఆయన. దానివల్ల ఇదంతా కవరప్ అయిపోయింది అని ఈ ప్రచారాల వల్ల అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఇంకా మూడోది, గతసారి కూడా మనం చర్చించాం, సంక్షేమ పథకాలు అనేవి అవి పాపులిస్ట్ మెజర్స్ కాదు, అవి అదే అవసరమైన పథకాలు. మీరు కార్పొరేట్లకు ఇస్తాం కానీ పేదవాళ్లకు బియ్యం పెడితేనో ఇంకోటి అంటేనో, మోదీ గారు రేషన్ బియ్యం ఇస్తే అది గొప్పదవుతుందా? అదే బియ్యం ఇంకొకరు ఇస్తే అది ఎట్లా అవుతుంది తప్పు? కాబట్టి సంక్షేమ పథకాలు, వాలంటీర్లు, మహిళలు వీళ్ళని అర్థం చేసుకోవడంలో తప్పకుండా గ్యాప్ ఉంది. మహిళలు ఒక 12 నుంచి 14% అదనంగా ఓట్లు వేశారండి. ఏ ప్రభుత్వమైనా మహిళల అభిమానం పొందగలిగి, మహిళలు ఊరికనే అభిమానించరు, మహిళల సెంటిమెంట్లతో అభిమానించరు, జీవిత అనుభవం, కష్టాలు నిలదొక్కుకోవడానికి సహాయపడటం వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు 12% ఒక లెక్క ప్రకారం, ఇంకో లెక్క ప్రకారం 14%, 4% పురుషులు వేసినప్పటికీ అదనంగా ఈ 12-14% అక్కడ రావటం అన్నది ఆయనకు ఫెచ్ అయి ఉండాలి. ఇది మనకు పోలింగ్ రోజు కూడా విపరీతంగా రాత్రి దాకా ఉన్న క్యూస్ వీటన్నిటిలో అది కనపడింది. దీనంతా మీకు సరదాగా కాదు, నిజంగానే చెప్తున్నాను నేను. జనసేన నాయకుడైన ఒక మిత్రుడు చెప్పాడు, ఆ రోజు ఎట్లా వచ్చారండి ఓటింగ్కు, అక్షర తృతీయలాగా కనబడిందండి ఇది. అక్షర తృతీయ ఆయన ఉపయోగించిన పదం నేను చెప్తున్నా, అక్షర తృతీయలాగా వచ్చి ఓట్లు వేశారండి ఇక్కడి నుంచి అక్కడికి చూస్తేనే. ఈ అక్షర తృతీయను చూసి అణగారిన వర్గాల వాళ్ళు ఎవరు ఎవరితో ఎప్పుడు ఐడెంటిఫై అవుతారు, you can't say. నేను ఇదే ఆరామస్తాన్తో చర్చలో ఉన్నాను. ఓకే, హైదరాబాద్ నుంచి వెళ్ళారు ఒక 14 లక్షలు, వీళ్ళలో ఒక 4 లక్షల మంది అయినా అటు వేసి ఉంటారా? ఈ 10 లక్షల మంది ఫ్యాక్టరీలో పోత పోసినట్టు ఎటే వేస్తారు, ఒకవేళ అటైనా ఇటైనా. అలాగే ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలతో ప్రత్యక్షంగా కావాల్సినంత పరిచయం ఉంది. ఉపాధ్యాయుల సభలో కూడా మాట్లాడొచ్చాను నేను. ఖచ్చితంగా వాళ్ళలో నిరసన ఉంది, పిఆర్సీ విషయం కానీ, ఓపీఎస్ విషయంలో కానీ, బకాయిలు ఇవన్నీ నిజమే. కానీ వాళ్ళతో మాట్లాడితే కూడా 30% వేసి ఉంటారు, 70-30 అయి ఉండొచ్చు, 80-20 అయి ఉండొచ్చు. మనకున్న ఫస్ట్ పాస్ట్ పోస్ట్ ఓటింగ్ సిస్టంలో అక్కడ ఎక్కడ ఎవరికి పడింది అదంతా భవిష్యత్తులో మనకి ఇంకా కౌంటింగ్ చేసినప్పుడు పోస్టల్ బ్యాలెట్. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు ఇంతగా పెనుగులాడుతున్నారు అంటే they are convinced ఈ ఓట్లు ఎన్ని ఇన్వాలిడ్ అయితే మాకు అంత మంచిది అని భావిస్తున్నారు వాళ్ళు. అవి ఎక్కువ భాగం వ్యతిరేకంగా పడి ఉంటాయి అని ఈరోజు హైకోర్టు కూడా కొట్టేసింది. కాబట్టి నిజానికి ఈ సర్వేలో అది ఆ ఫ్యాక్టర్ ఉండి ఉండదు.
Yes yes
అది ఆల్ said and అంటే ఉద్యోగుల సమస్యలు రేపు కూడా సమస్యలే. ఎందుకంటే జగన్ ప్రయారిటీస్ లిస్టులో ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగులు ప్రాధాన్యత కాదు.
yes రవి గారు, మీరు చెప్పాలి, 350 సీట్లకు పైగా 400 సీట్లు వస్తాయని భావించారు. 400 సీట్లు టార్గెట్గా పెట్టుకొని 350 సీట్లు అంటే 90% వరకు విజయం సాధించినట్లనా బీజేపీ?
రమేష్, ఇది ఈ ఎగ్జిట్ అనేది నిజమైతే నిజంగా చాలా స్మాషింగ్ విక్టరీ కింద లెక్క. అంటే మూడోసారి హ్యాట్రిక్ రావడమే ఒకటైతే అది కూడా 350 స్థానాలతో రావటం అనేది తప్పకుండా మొదటిది Congress. Why it is collapsing like that, collapse of Congress ఏంటనేది వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారంలో ఉన్న కర్ణాటకలో కూడా లాస్ట్ టైం వాళ్ళకి 24 వచ్చాయి నిజమే. వాళ్ళు చెప్తూ వచ్చారు సౌత్లో మేము మేకప్ చేసుకుంటాము, సౌత్లో ఒరిస్సాలో అన్నారు. ఆ విషయంలో కొంచెం జయప్రదం అయినట్టు కనబడతారు. అదృష్టవశాత్తు మిగిలిన రాష్ట్రాలు సరే ఆంధ్రప్రదేశ్ కలవకపోయినా ఎన్డీఏలో లేదు అంతవరకు, పరోక్షంగా వాళ్ళు కూడా బలపరుస్తారు. నిజానికి మీరు ఆ స్థానాలు చంద్రబాబు ఆ 25 స్థానాలు ఒక విధంగా అక్కడే ఆంధ్రప్రదేశ్లో వచ్చినవన్నీ వాళ్ళతో ఉన్నట్టే లెక్క. కాబట్టి బీజేపీ ఆ సమస్య కాదన్నట్టుగా మాట్లాడడం ఎంత పొరపాటో ఇప్పుడు అర్థమవుతుంది. మోదీ గారు కన్యాకుమారి దాకా ఎందుకు వెళ్ళారు? దక్షిణ భారతంలో కూడా లాంగ్ టర్మ్ వ్యూ తీసుకుంటున్నారు వాళ్ళు. సో కర్ణాటక ప్రభుత్వాన్నే కాదు, ఎక్కువ స్థానాలు ఒకటో రెండో వచ్చినా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అస్థిరపరచడానికి వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ ఇక మీద చేస్తారు. ఉత్తర భారతాన్ని 3 సార్లు జయించాము, ఇంకా మేము దక్షిణ భారతం మా నెక్స్ట్ టార్గెట్ అనే దీంతో వాళ్ళు బయలుదేరుతారు. మరి ఎలా కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డితో సహా వీళ్ళు ఎలా ఎదుర్కొంటారు, ఏం జరుగుతుంది అనేది it's a big పెద్ద ఛాలెంజే. ఇంకొకటి ఏంటంటే రీజనల్ లీడర్స్ స్టాలిన్ లాగా ఉంటే చూడండి సాలిడ్గా వచ్చాయి కదా. అదే మీకు జగన్మోహన్ రెడ్డి, నవీన్ పట్నాయక్, కేసీఆర్, చంద్రబాబు ఇలాంటి వాళ్ళు అటు వెళ్ళకపోవడం, అటు వెళ్ళటము లేదా ఊగిసలాడటము ఇవన్నీ కూడా ఈ పరిస్థితికి కారణమయ్యాయి అనేది స్పష్టం. And corporate India.
Okay, మన రవి గారు, మీరు ఇంతకుముందు అపవిత్ర కలయిక ఎందుకు సక్సెస్ అయింది లోక్సభ ఎన్నికల్లో?
Yeah రమేష్, జాతీయ సర్వేలు ఎక్కువ భాగం బీజేపీని ప్రొజెక్ట్ చేస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మోదీ బ్రహ్మాండంగా వస్తున్నాడు కాబట్టి ఆ విధంగా ఇచ్చినవి అనేది ఇది పూర్తిగా నిజమవుతుందని నేను అనుకోలేను.
ఒక అంకెలేసి బారేస్తే అయిపోద్ది అనుకున్నారా?
చాలా సందర్భాలు ఇప్పుడు ఒరిస్సాలో కూడా గెలుస్తారన్నారు, ఇప్పుడు సర్వేలో డిఫరెంట్గా ఉంది. లోక్సభ స్థానాలు రావచ్చు. మీరు ఒక్క విషయం అది లెక్కలోకి తీసుకోలేదు. రాజశేఖర రెడ్డికి 157 స్థానాలు మాత్రమే ఇచ్చి కేంద్రంలో 33 స్థానాలు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి 2009లో. సో రెండు చోట్ల డిఫరెంట్గా ఓటేసే సాంప్రదాయం తెలుగు వాళ్ళకి పెద్దగా లేదు. కానీ ఇప్పుడిప్పుడు అది వస్తున్నట్టుగా మనకు తెలంగాణలో కూడా బీజేపీకి 2 స్థానాలు పెరుగుతున్నాయి.
యా, 2019 ఎన్నికల్లో చూస్తున్నాం.
సో బీజేపీ చేసిన విపరీతమైన ప్రచారం అనండి, కార్పొరేట్